సంవత్సరాలు చేసాం.
ఉమ్.
ఏ బజానాలు గిజానాలు పుచ్చుకోవటం లేదు.
ఇక ఐదు రూపాయలు ఇస్తే ఆ,
ఆ? ఐదు కూడా అక్కర్లే, రెండు రూపాయలు మా మేనమామ వాళ్ళు చేసేవాడు భజన,
ఐదు కూడా తీసుకునే వాళ్ళం కాదు.
ఉమ్,
రెండున్నర.
ఏది అరవై రూపాయలే కదా బేరనకి. మళ్ళీ అరవై రూపాయలకి రేషన్ దుయ్యాలి.
మా బులే అరవై ఆరును కొడితే ఆరు వందలు ఇచ్చేవారు బుల్లే కడకే.
ఉమ్, ఉమ్. కడకే ఓరుడమ్మ.
కడకే మూడు ఎకరాలు రెండు ఎకరాలు వేసుకునేవాడు మూడు బళ్ళు ఆకు రెండు బళ్ళు ఆకు అయ్యేది.
ఆ, ఉమ్, ఉమ్,
దోనేపల్లి వెంకటం
ఈయనకి ఈ వద్దు ఆకున్న వాడికి సాయం వచ్చేవాడు.
ఉమ్,
ఆ అరవై ఆరును కొడితే ఆ చేను రెండు ఎకరాలు కొడితే
లేటు పందినిచ్చేవాడు.
ఉమ్,
ఒక ఆరు వందలు ఇస్తే పంది వచ్చేది, లేకపోతే ఒక ఐదు వందలు, లేకపోతే అమ్మాయి లేకపోతే అన్నయ్య ఏంట్రా మీకు సాయం ఉంటున్నాను కదరా అంటే ఆ ఇచ్చే వాటిలోనే ఇంకా తగ్గించి
ఉహు, ఉమ్, ఉమ్.
అలాగమ్మ రెండు వందల బేరనకి లేదా నూట అరవై.
ఇప్పుడు ఎంత అనుకుంటున్నావు? పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు అంత ఇస్తున్నారు.
రేషన్ లేకుండా
ఇగో చూడు, మా ఆవిడ నేను ఇలా చెమట తోడకుండా తెచ్చేది ఇప్పుడు డబ్బులు అయితే తెలుసా.
రేషన్ లేకుండా మళ్ళీ. ఆ, మరి ఆ సీజన్లు ఉండ.
పీతుకొంపు అయిపోయేది, సొక్క సొక్క ఎక్కదే బాణీలోనే నిక్కరే.
ఆ, ఉమ్.
ఒళ్ళంత జిడ్డే.
ఈ టయ్యానికి కేతారం వెళ్ళి వేసుకొచ్చేవాళ్ళం, వాళ్ళు కూలీలు కొట్టేసి బోధులు అంటూ వదిలేసేవారు ఆకు.
మూడున్నర అయింది ఇప్పుడు మరి టైం. ఉమ్,
ఈ టయ్యానికి కూడా నీకు ఐదు ఆరు అయ్యేదాడికి ఇక్కడికి వచ్చేది బండి.
ఉమ్.
ఎండనేసిన ఆకు ఎలాగుంటుందో సార్ చెప్పమ్మా.
కొంపు కొంపు.
కొంపొచ్చేద్ది.
ఈ అచ్చమ్మగుడు సుబ్బారావు లోగంతా పీతుకంపే, పొద్దున్న తిన్న క్యారాజా ఆమా టీపుల్ని గీపులు టీ నై.
ఆ. ఉమ్. ఇప్పుడు అలాగేంటి అయ్యి బాబా, మన ఊరు రైతులైతే ఎవరో దొరికిన పంటలు వాళ్ళకైతే పొద్దున్న టిఫిన్ ఇచ్చేవాడు అంటే మళ్ళీ ఆ కొట్టుకొచ్చా టిఫిన్ ఇచ్చేవాడు, డ్రింకులు మళ్ళీ.
ఇప్పుడు ఈ తగలన్నారు సంబంధం కరువు పని చేయించేవాళ్ళమ్మ.
ఉమ్,
కూలి పోయి ఎందుకో కానీ వచ్చింది ఒకనాడు సూర్యనారాయణ గారికి డబల్ కొట్టు తొమ్మిది అయిపోయింది అంటది.
ఉమ్,
ఏ పిల్లడా అంటే చిన్నప్పటి నుంచి బాగా ఇక మా ఇంట్లో అక్కడ ఇల్లు ఇల్లు కలిసినేమో ఇంకా అక్కడే ఉండేవాడు చిన్నప్పుడు.
ఉమ్,
ఏ పిల్లడా మళ్ళీ తెచ్చుకున్నావు క్యారాజీ రెండు పూటలకు ఒక పూటేనా ఆయన, ఒక పూటే వదిన అయిపోవాబోయ్ ఒక పూట తిని అన్నము
ఉమ్,
ఇప్పుడు దాకా అయ్యి బాబుని మర్చిపోయినా అనేది. ఏడు సుబ్బారావు గారు మూడు అరలు
ఉమ్,
నాలుగు అరల క్యారాజీ ఒక అరల కూర మూడు ఒకసారి లేపాడు దింగేవాడు. ఒకసారి లేపేస్తామే మళ్ళీ బాబోయ్ ఎవడన్నా కదా కూడి.
ఉమ్.
అంత చచ్చినా తల్లి చచ్చేలాగా అంత బాధలు పడి పొద్దు వ్యాన్ ఎక్కించినా ఎవరికి వచ్చేస్తాం, మూడు చెంబులు కళ్ళు తాగేస్తాం, ఇంటికి వచ్చి స్నానం చేసి తినేసి మళ్ళీ వెళ్ళి కుదరకపోతే మళ్ళీ వెళ్తా వెళ్తా మళ్ళీ రెండు చెంబులు తాగుతాం. మాపులు మాపులు కూడానే
ఉమ్. ఉమ్. అప్పుడు మాపులు కూడా ఉండేదంట కొల్లు.
బాబు. ఇదిగా ఒక ఐదు రూపాయలు పెడితే బజ్జీలు ఇన్ని వచ్చాయి, అద్దద్దు రూపాయి బజ్జీ తంతలా ఉండి
ఉమ్. ఆ. ఇప్పుడు ఎంత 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 లావు బజ్జీలు పది రూపాయలకు పదే.
మిరగా బజ్జీలు.
ఉమ్.
ఒక ఐదు రూపాయలు పెడితే మిగతా లేకపోతే ఒక ఐదు రూపాయలు పెడితే ఎనమండుగురు అందరం వెళ్ళేవాళ్ళం రేచకాడ మగవాళ్ళం ఏడుగురు ఎనమండుగురు. అన్ని బజ్జీలు తెచ్చేసి అన్ని వచ్చేసి ఈ పెట్లోడు సీను గాడిని ఈ మళ్ళీ వెళ్ళి వాళ్ళు లొట్టు లొట్లు గొలిచేమని వాళ్ళు ముగ్గురు గీత నలుగురు గీత ఎవడో ఈ ఇప్పుడు ఇక్కడ అదే ఈ మకాముల కాడ కళ్ళు గీతాడు చూడు సత్తిపండు కురసగా నాకు మళ్ళీ లావుగా ఉన్నాడు.
ఆ. ఉమ్. ఉమ్. ఆ, సత్తిపండు ఆ, స- సత్తిపండు గారు. ఆ.
అది ఆడ నలుగురు గీత కళ్ళు అయ్యేది కాదు, ఎన్ని బంటాలు తాగిన.
ఉమ్. ఉమ్.
సందలోడు వెళ్తా వెళ్తా పిన్ని గారు తిరకాసి వస్తే మళ్ళీ వస్తాం మడిచి ఆయన్ని తంగ తంగిరి బింగిరిగా తినేసి ఇంటికాడ అన్నం వెళ్ళిపోయి
ఉమ్.
మరి మేకలేటి వెళ్ళినరా
అటే వెళ్ళి వెళ్ళిపోయి చీనగా లొట్టట్టుకొచ్చిరా మేము బజ్జీలు ఇచ్చుకుంటాం అని తమరి చంటి తమరి వెంకటేసు
వేస్తాను.
ఇక అప్పుడు సీజన్ అప్పుడు సీజన్లో అలాగుండే, ఇప్పుడైతే ఆడతా పాడతా.
పట్టుకుపోయి పట్టుకుపోయి తాగేసి తినేసి మెలకు వస్తే వెళ్ళి ప్యాస్ కోసుకుంటా వెళ్ళి సందకాడ ఎత్తిన తుక్కుంటా చూడు
ఉమ్. <laughs> ఆ తుక్కులో పడుకునేవారా?
తమరి చంటియ
ఆ.
ఒరే శుభ్రం అనేవాడు. నా జాను నేను దగ్గర దగ్గరగా పడుకునేవాడు. ఒరే జాను ఒరే సుబ్బారావు అని అనేవాడు ఒక మాటలోని.
ఉమ్.
ఏడ్రా లేచి అటు ఇటు ప్యాసుకెళ్తారా వేళ వెళ్ళి పన్ను వచ్చి కంగారు రా బాబా అసలు ఇలాగ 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 ఎన్ని కర్రలు ఇచ్చామనుకో
ఉమ్. ఇక ఆడాళ్ళ ఇంటికి ఆడాళ్ళ ఇంటికి పంపించేసేవారా?
ఆడవడం మళ్ళీ వస్తాలకు ఎత్తాలు లేవు.
ఆ.
అయ్యన వాన వచ్చి సందకాడ ఎడద్దు కాడ బేరని ఎక్కించకుండా పువ్వా పోదున వస్తే తలకు కర్ర అని చెప్తామే కానీ లేకపోతే తెల్లారాకు వచ్చి
ఉమ్. ఉమ్. క్యా ఇక ఆడ క్యారేజీలు పుచ్చుకుని వచ్చేవారా?
ఎంత పొద్దున్నా దూసేసి పొత్తులు చదిరేసి పొత్తులు చదురుకుని అక్కడ అమ్మ తల్లి ఎవడ బేరని ఆడింటికాడ దింపాలి మళ్ళీ బండి మీద వేసుకొచ్చి
ఉమ్. ఉమ్.
ఏడ్చేది దులిపి
అక్కడ
ఉమ్.
కోప దొక్కి.
నారు మూడు బేరలు రెండు బే మూడు నాలుగు బేరలు అయ్యాక మళ్ళీ మండి వేస్తాం.
ఉహు.
మళ్ళీ అప్పుడు ముప్పై రూపాయలు కళ్ళు ముప్పై రూపాయలు అంటే రెండు సందలు తాగినా ముప్పై అయ్యేది కాదు.
ఉమ్.
దా ఎటు వెళ్ళి మళ్ళీ ఇటే మళ్ళీ వేద్దాం వెనక్కే.
ఆ, మళ్ళీ.